హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చేసామంటే సింపుల్గా ఈజీగా తొందరగా కావాలనుకునేటప్పుడు ఇలా చేయండి. కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి కొంచెం దూరగా వేగించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. కూరగాయలు ఇంట్లో లేకున్నా కానీ మనం ఇలా ట్రై చేసుకుంటే ఒక కోడిగుడ్డు ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసి ఒక టమాటా వేసుకోవాలి. ఇలా ఒక టమాటా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పసుపు, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కోడిగుడ్లని తీసి ఒక్కొక్కటిగా పగలగొట్టి వేసుకోవాలి. వేసుకొని అలా దాంట్లోనే స్లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే మనకి ఎగ్ కర్రీ రెడీ అవుతుంది. అప్పటికప్పుడు ఇష్టంగా ఈజీగా చేసుకునే రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. కూరగాయలు లేకున్నా తొందరగా కావాలనుకున్నా మనం ఇలా రెడీ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఇష్టంగా తినేయచ్చు. చూసారు కదా కోడిగుడ్డు కర్రీ. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 5 నిమిషాలు ఉంటే చాలు, మనకి కర్రీ రెడీ అవుతుంది. లాస్ట్గా కొంచెం గరం మసాలా పౌడర్ వేసి దించేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, 2 నిమిషాలు అయితే చాలు మనకి. ఇలా కర్రీ అంతా రెడీ అయినాక ఇలా వస్తుంది. అన్నంలో కలిపేసుకొని తింటే ఒక్క ముద్దైనా వదలకుండా తినేస్తారు. Okay, thanks for watching.